Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్సీ బీటీ నాయుడు మున్సిపల్ ఎక్స్-అఫీషియో సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, ఎమ్మెల్యే పార్థసారథి, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తనకు ఒకే నెలలో నాలుగు పదవులు లభించడం వెనుక ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్ మరియు టీడీపీ నాయకుల, కార్యకర్తల అభిమానమే కారణమని బీటీ నాయుడు పేర్కొన్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆయన మాట్లాడుతూ ఆదోనిని మునుపటి వైభవం తెస్తానని, రెండో ముంబైగా మారుస్తానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మరియు ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ మున్సిపల్ కౌన్సిల్లో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల మెజారిటీ ఎక్కువగా ఉన్నప్పటికీ ఆదోని అభివృద్ధికి అది అడ్డంకి కాకూడదని కోరారు. ఆదోనిని కలిసి అభివృద్ధి కొరకు అందరం కలిసి రావాలని వారు కోరారు.
సార్, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ రానందున మన గౌరవ ఎమ్మెల్సీ గారు.
పావని పావని మేడం గారు స్టేజ్ మీద రావాలి.
బెందుల తిరుమల నాయుడనే నేను, శాసన మండలి సభ్యుడైన నేను, ఆదోని మున్సిపల్ కౌన్సిల్ యొక్క ఎక్స్ అఫిషియో మెంబర్గా శాసనం ద్వారా స్థాపితమైన భారత రాజ్యాంగంపై యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగిందునని, భారతదేశం యొక్క సార్వభౌమ సార్వభౌమత సార్వభౌమతాన్ని మరియు అఖండిత సమర్థవంతమ సమర్థవంతంగా నేను నిర్వర్తిస్తానని, అదేవిధంగా నా యొక్క కర్తవ్యాన్ని శ్రద్ధాపూర్వకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెద్దలు రెండు సార్లు ఎమ్మెల్సీగా ఆంధ్ర రాష్ట్రానికి వన్నె తెచ్చినటువంటి నాయకుడు, తెలుగుదేశం పార్టీలో అపర చాణక్యుడిగా పిలిచేటువంటి మా అన్న బీటీ నాయుడు గారికి మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కూడా రెండు సార్లు కంటిన్యూస్ గా ఎమ్మెల్సీ ఇచ్చిన ఘనత లేదు అన్న విషయాన్ని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఆ ఘనత తెచ్చిన వాళ్ళు మన ఆదోని వాసి, మన ఆదోని నాయకులు మా అన్న బీటీ నాయుడు గారికి మాత్రమే దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఒక్కసారి ఈ విషయానికి అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. అలాగే నా తండ్రి సమానులు శ్రీ మీనాక్షి నాయుడు గారు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ప్రసంగంలో మనం చూసాం ఆ మెచ్యూరిటీ, ఊరిని బాగు చేసుకోవడానికి అందరూ కలిసి రావాలన్నటువంటి ఆయన పిలుపు చాలా కీలకమైనది. ఎంతో అనుభవజ్ఞుడు, గత నలభై ఐదు సంవత్సరాలుగా ఉన్నారు. అంతెందుకు, ఇంకొక చరిత్ర కూడా ఆదోనికి ఉంది. నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక రాజకీయాల్లో మీనాక్షి నాయుడు గారు అత్యంత సీనియర్ తెలుగుదేశం పార్టీలో అనే విషయాన్ని మనకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఈ ఘనత సాధించింది మన మీనాక్షి నాయుడు అన్న, మన ఆదోని వాసి, మన తెలుగుదేశం పార్టీ నాయకులని గర్వంగా చెప్పుకునే రోజుని ఈ రోజు మనం చూస్తాం. అలాగే కమిషనర్ గారికి, అలాగే మా అక్క రజక కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సావిత్రి గారికి, దేవేంద్రప్ప గారు కురబ కార్పొరేషన్ చైర్మన్ గారు, అలాగే తోడ పుట్టకపోయినా తోడ పుట్టిన తోడున్నటువంటి నా తమ్ముడు మల్లప్ప అన్న గారికి, వీరభద్ర గౌడ్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే మా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ పరమహంస గారికి, అందరికీ ఈరోజు బీటీ నాయుడు గారికి ఎన్ని పదవులు వచ్చినా తక్కువే. పదవులు ఆయన ఏ రోజు పదవుల వెంట పోలేదు, కానీ ఆయన వెనకాల పడి పదవులు వస్తూనే ఉన్నాయని మాత్రం మనం అందరూ గట్టిగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఇంకొక పదవి, ఈయన ఎమ్మెల్సీగా రాష్ట్రంలో ఎక్కడైనా జిల్లాలో ఎక్కడైనా సరే కోఆప్షన్ మెంబర్గా, అదనపు సభ్యుడుగా ఆయన చేర్చే అవకాశం చాలా సందర్భాలు ఉంది. అయినప్పటికీ కూడా పార్టీ అధిష్టానం, ప్రభుత్వం ఆయన్ని ఆదోని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆదోని అభివృద్ధికి ఎమ్మెల్యేగా నేను మమ్మల్ని అందరినీ దీవిస్తూ మా పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారు, దానితో పాటుగా ఒక చాణక్యుడు కూడా ఉండాలా అని బీటీ నాయుడు గారిని ఆదోనికి పంపించడం అనేది మన అదృష్టంగా భావించుకోవాలి. ఈ రోజు ఆయన మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే మా పెద్ద ఆయన చెప్పినారు, ఆదోని అభివృద్ధికి అన్ని పార్టీల వాళ్ళు కలిసి రావాలి. ఆదోని ఎలక్షన్ల వరకు కూడా ప్రత్యర్థులు ఉంటారు, రాజకీయం ఉంటది, విమర్శలు ప్రతి విమర్శలు సర్వసాధారణంగానే ఉంటాయి. గెలిచిన తరువాత ఈ ఊరు మనది, ఈ ఊరి అభివృద్ధి అందరి బాధ్యత, తలా ఒక చేసి అభివృద్ధి చేసుకోవాలనే విషయాన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చెబుతూనే ఉన్నా. అలాగే పెద్దలు చెప్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనం అభివృద్ధి కోసం ఎక్కువ డబ్బులు తెచ్చుకోవచ్చు కేంద్రం నుంచి అని. అది మీరు ఏ రోజుకు ఆ రోజు వెరిఫై చేసుకుంటే ఈ సంవత్సరంలో నేను ఆదోనికి తీసుకొచ్చిన నిధులు, చేపడుతున్న ప్రాజెక్టులని మీరు స్పష్టంగా చూడొచ్చు, దాంట్లో క్లారిటీ ఉంది. ఒక్క మున్సిపాలిటీకే వస్తాను. మున్సిపాలిటీకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారుగా ఆరు కోట్ల రూపాయల సంబంధించినటువంటి కేంద్రము నిధులు, ఆర్థిక సంఘానికి సంబంధించిన నిధులు ఇక్కడ మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది. జనరల్ ఫండ్స్, మన దగ్గర వచ్చేటువంటి జనరల్ ఫండ్స్ ఇంకొక కోటిన్నర రూపాయలతో పోల్చుకుంటే మొత్తం ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు లేదా ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఒక్క సంవత్సరంలో నిధులు తీసుకొని వచ్చాం. ఇక్కడ అన్ని డబ్బులు తీసుకురావడానికి రావడానికి గల కారణాలు ఏమిటి అంటే, ఇక్కడ రోడ్లు వేసుకోవాలి, డ్రైనేజీ నిర్మించుకోవాలి, రోడ్ల వెడల్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఎంతో కాలంగా నిర్లక్ష్యం చేయబడినాయి. దీన్ని ఎవరు పట్టించుకోలేదన్న విషయంలో ఈరోజు మన ఆలోచన విధానం ఉంది. ఇక్కడ దురదృష్టం, నాకున్న దురదృష్టం ఏంటంటే నేను ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ కౌన్సిల్లో నలభై మూడు మంది కౌన్సిలర్లో ముప్పై ఆరు మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు ఉండడం, ప్రతిసారి దీన్ని రాజకీయం చేస్తూ ఉండడం, నేను డబ్బులు తెచ్చినప్పటికీ కూడా దాన్ని ఖర్చు పెట్టే పరిస్థితులు లేకపోవడం, ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సి వచ్చినా తప్పనిసరిగా కౌన్సిల్ అనుమతి ఉంటేనే ఖర్చు పెట్టగలగడం, కౌన్సిల్కి వచ్చినటువంటి ప్రతి ప్రతిపాదనని కూడా చాలా సార్లు వీటిని తిరస్కరించడం. అయ్యా నేను ఏడున్నర కోటి నా దగ్గర ఉంది డబ్బులు ఖర్చు పెట్టండి అయ్యా, మీరు అనుమతిస్తే, ఎందుకంటే ఎక్కువ మంది కౌన్సిలర్లు ఉన్నారు, కౌన్సిల్ అనుమతి లేకుండా, మెజారిటీ సభ్యుల అనుమతి లేకుండా నేను ఏం చేయలేను, ఖర్చు పెట్టలేను, డబ్బులు బ్యాంకులో మూలుగుతా ఉన్నాయి. మీరు కౌన్సిల్ అనుమతి ఇవ్వండి, మీరు వేరే పార్టీకి చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, వైఎస్ఆర్సీ పార్టీకి చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, మనం ఎలక్షన్లో పోట్లాడుకుని ఉండొచ్చు, ఎలక్షన్లో వ్యక్తిగత విమర్శలు చేసుకుని ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మీ అనుమతి తప్పని తప్పనిసరి కాబట్టి అనుమతిస్తే ఈ ఏడున్నర కోట్లు ఖర్చు పెడితే మరొక ఏడున్నర కోట్లు తెచ్చే బాధ్యత నాది ఉంది. ఈ పది పది కోట్లు తెస్తాను, ఇరవై కోట్లు తెచ్చి ఇక్కడ ఖర్చు పెట్టగలుగుతాను. ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి, పొరపాటున ఈ డబ్బులు ఖర్చు పెట్టలేకపోతే
బీటీ నాయుడు గారిని ప్రభుత్వము ఆదోని మున్సిపాలిటీ కౌన్సిల్ కి ఒక సభ్యుడిగా నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి సోదరుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు, వేదికను అలంకరించిన అధికారులు, ఈ సమావేశానికి విచ్చేసిన వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, ప్రముఖులు, లాయర్లు, వ్యాపారస్తులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు మా సోదరుడు బీటీ నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా అంచెలంచెలు ఎదిగి రెండు సార్లు మన కర్నూలు పార్లమెంటుకి మన పార్టీ తెలుగుదేశం తరఫున పోటీ చేయడం జరిగింది. మరి రెండోసారి కూడా ఆయనకి ఎమ్మెల్సీ పదవి రావడం జరిగింది. మరి ఎంతో మంది నాయకులు రాష్ట్రంలో చాలా మంది ఉన్నా కూడా మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఆయన మొన్న గతంలో రాజమండ్రి సబ్ జైల్లో ఉన్నప్పుడు ఆయన తన కుటుంబాన్ని అందరినీ వదులుకొని యాభై మూడు రోజులు రోజుకు రెండు సార్లు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడము, అక్కడ ఉన్న విషయాలు పార్టీ పెద్దలకు తెలియజేయడము, వారి కుటుంబానికి అతి సన్నిహితంగా మెలుగుతూ భార్యా పిల్లలు కూడా వదిలేసి యాభై మూడు రోజులు అక్కడ ఉండి సేవ చేశాడు. మరి చాలా మంది చాలా రకాలుగా ఎంతో మంది ఆశ పెట్టుకొని ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణగా నిస్వార్థంగా సేవ చేసిన వారికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ గుర్తిస్తారు. ఆ రకంగా రెండోసారి మరి సోదరుడు బీటీ నాయుడు గారు ఎమ్మెల్సీ రావడం జరిగింది. ఈ రోజు మరి ఆయన ఈ ఎమ్మెల్సీ పదవి ఇంకా దాదాపు ఐదు సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ కౌన్సిల్ సమావేశంలో కూడా ఆయన సభ్యులుగానే ఉంటారు. మరి నేను కౌన్సిల్ ఇక్కడంతా మా అపోజిషన్ పార్టీ వైకాపా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఎమ్మెల్యే గారితో అయితేనేమి, మరి మా సోదరుడు బీటీ నాయుడుతో కానీ ఏదైనా ఆదోని అభివృద్ధి గురించి కౌన్సిల్లో మాట్లాడేది కాదు. కౌన్సిల్లో ఎవరికి వాళ్ళకి భేదాభిప్రాయాలు ఉంటాయి. దయచేసి మన ఆదోని మనము అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయేదానికి రాండి, దేశం జాబు పోవద్దండి. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారిని కూడా ఎక్కడైనా బయట కూర్చొని ఒకసారి మాట్లాడండి. మాట్లాడి కౌన్సిల్లో సమావేశాలు పెట్టినప్పుడు ఇక మీకు ఒక తొమ్మిది నెలల టైం ఉంది. ఈ తొమ్మిది నెలల్లో ఈ టౌన్ ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా మీరు అధికార పార్టీ ఉన్నారు, మేము కూడా మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించి మన ఆదోని పట్టణాన్ని ముందుకు తీసుకుపోయడానికి మీరు ముందుకు వస్తే నేను ఒక పార్టీ సీనియర్ లీడర్ గా మా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్సీ గారికి కూడా నేను కూడా ఆ సమావేశంలో కూర్చొని మన ఆదోని అభివృద్ధి చేయడానికి మా శాయశక్తుల ప్రభుత్వ పరంగా మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ద్వారా నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాను. ఏదో కౌన్సిల్ మీటింగ్ పెట్టినప్పుడు నెలకోసారి వచ్చి ఆ మీటింగ్ కూడా సరిగా జరగకుండా ఆ అంశాలు కూడా ఏదో అన్ని పాస్ అని ఫెయిల్ అని అది మంచి పద్ధతి కాదు. ఎప్పటికీ నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది, మీ ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు గడిచిపోయింది, మా ప్రభుత్వం వచ్చినాక పదహైదు రోజులు గడిచిపోయింది. మన ఆదోనిని మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి మన ఎమ్మెల్యే
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.